హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. నిన్నటి నుంచి 2 ఫోటోలు, అదేవిధంగా ఒక సీసీ వీడియో బాగా హల్చల్ చేస్తూ ఉంది. అదేంటి అంటే పాస్టర్ ప్రవీణ్ గారు రోడ్డు పక్కన అలసిపోయి కూర్చున్నట్లుగా 2 ఫోటోలు, అదే రీతిగా ఒక మద్యం షాపులో మందు విక్రయిస్తున్నట్లుగా మరొక సీసీ ఫుటేజ్ మన మధ్యలోనికి వచ్చింది. వాస్తవానికి అవి హంతకులు వదిలిపెట్టినటువంటి ఆధారాలు. అవి ఏ విధంగానో ఈ వీడియోలో ముందు ముందు చెప్తాను. అయితే దానికంటే ముందుగా మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటి అంటే, హైదరాబాద్ నుంచి 11 గంటల ప్రాంతంలో బయలుదేరినటువంటి పాస్టర్ గారు కీసర రావడానికి 4 గంటల 7 నిమిషాలు పట్టింది. సాయంత్రం అయింది. ఆ తర్వాత మరలా మనకి సీసీ ఫుటేజ్లో కాలపర్రులో 9 గంటల 15 నిమిషాలకు కనిపించారు. ఈ మధ్యలో 5 గంటలు. ఈ 5 గంటల్లోనే చాలా మిస్టరీ నడిచిందని మనందరికీ తెలుసు. వాస్తవానికి మనం గత 3 రోజుల క్రిందటి నుంచి చెప్పేది ఏంటి అంటే, కీసర దాటిన తర్వాత ఉన్నది మా ప్రవీణ్ పాస్టర్ కాదు అని గత 3 రోజుల నుంచి ముక్త కంఠంతో చెప్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ చాలా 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 అబద్ధాలను, అబద్ధ ప్రచారాలను వారు చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీవీ, ఏబిఎన్, ప్రైమ్ 9 ఇంకా చాలా ఛానల్స్ ఎందుకు పక్షపాతంగా వ్యవహరిస్తున్నాయో అస్సలు అర్థం కావడం లేదు. కేవలం షర్టు, బైకు, హెల్మెట్ ఉంటే పాస్టర్ ప్రవీణే అని చెప్తూ ఉన్నారు. నిజానికి సామాన్యులకు వచ్చే ఆలోచించినట్లు కూడా వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. ముఖ్యంగా మద్యం కొన్నాడు పాస్టర్ ప్రవీణ్, మద్యం తాగాడు, మద్యం మత్తులోనే యాక్సిడెంట్ అయింది అని డైరెక్ట్గా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ఎందుకు చేస్తూ ప్రజలను తప్పు ద్రోవ పట్టిస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకంటే 4 గంటలప్పుడు కీసర ప్రాంతానికి వచ్చిన ప్రవీణ్ పాస్టర్ గారి బైక్ హెడ్లైట్ ఉందని మనం చూసాం. ఆ తర్వాత మిగతా అంతా కూడా ప్రవీణ్ పాస్టర్ గారు కాదు అని మనం ముక్తకంఠంతో చెప్తూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆ యొక్క వీడియోలు, ఆ ఫోటోలను ఆధారం చేసుకుని అది పాస్టర్ ప్రవీణే అని చెప్తున్నారు. వాస్తవానికి హంతకులు విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఆధారాలే అవి. ప్రతి ఒక్క ఫోటోలో కనీసం 4-5 ఆధారాలు ఉన్నాయి. అవి ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్లో తెలియచేయండి. ఈరోజు ఉదయం ట్రాఫిక్ కానిస్టేబుల్ చెప్పాడు, ఇదిగో ఒక వ్యక్తి అలా పడిపోయి ఉన్నాడు, ఆటో డ్రైవర్లు వచ్చి అతన్ని లేపారు, తర్వాత నేను కూడా వెళ్ళి చూశాను అని అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ చెప్పిన విషయం ఏంటంటే, అతడు చాలా బాగా అలసిపోయాడు, చాలా టైర్డ్ అయ్యాడు, మాట్లాడలేని స్థితిలో ఉన్నాడని చెప్పాడు. అంత మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పుడు, అలసిపోయినప్పుడు, ఓపిక లేనప్పుడు కనీసం హెల్మెట్ తీయకుండా ఎలా కూర్చుంటాడు? మాస్క్ తీయకుండా ఎలా కూర్చుంటాడు? మీరే ఆలోచించండి. అది కేవలం హంతకులు దానిని చిత్రీకరించినట్లుగా మనకు కనబడుతుంది. అలసిపోయిన వ్యక్తి హెల్మెట్, మాస్క్ తీయడా? వాస్తవానికి ప్రవీణ్ గారు ఎవరు? 3 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయనకి. అలాంటి వ్యక్తి అలా రోడ్డు పక్కన ఒక సామాన్యమైన వ్యక్తిలా ఎందుకు కూర్చుంటాడు? ఒకసారి ఆలోచించండి.
మనం గత వీడియోలో కూడా చూసినట్లయితే పాస్టర్ ప్రవీణ్ గారు చెప్పారు, ఎంత దూరమైనా నేను ఒక్కనే వెళ్తాను, ఎక్కడికైనా నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తానని చెప్పాడు. ఆయనకు అలవాటే కాబట్టి ఆయనకి ఎలా ప్రయాణం చేయాలో ఆయనకు తెలుసు. ఆ విధంగా రోడ్డు పక్కనైనా కూర్చోడు. ఆయనకు ఇలా ప్రయాణం చేయడం మొదటిసారి ఏమీ కాదు. ఆయన ఎప్పుడూ కూడా అదే విధంగా ప్రయాణం చేసుకుంటూ వస్తారు. ఆయన ఎక్కడ ఏ సేఫ్టీ తీసుకోవాలో ఆయనకు తెలుసు. పైగా న్యూస్ ఛానల్స్ ఏం చెప్తున్నాయంటే కోదాడలో మద్యం కొని ఆల్రెడీ తాగి వచ్చినట్లుగా చెప్తున్నాయి. చూడండి ఎంత అబద్ధాలను అసత్యాలను ప్రచారం చేస్తున్నారు ఈ న్యూస్ ఛానల్స్. ఈ న్యూస్ ఛానల్స్ యొక్క విధానాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది వారి యొక్క ఉద్దేశం ఏమిటో. ఇప్పుడు ఈ కేసును మనము హంతకుల కోణంలో చూద్దాం. హంతకులు ఏ విధంగా కొత్త సాక్ష్యాలను సృష్టించే క్రమంలో వారు దొరికిపోయినటువంటి చాలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. హంతకుల కోణంలో వాటిని మనం పరిశీలన చేద్దాం. ముఖ్యంగా నిన్న విడుదలైనటువంటి 2 ఫోటోలు, అదేవిధంగా మద్యం కొన్నట్టుగా ఉన్నటువంటి ఒక సీసీ ఫుటేజ్, ఈ మూడింటిని మనం పరిశీలన చేద్దాం. ఈ మూడిటిలో మనకు బాగా కనిపించేది ఏంటి అంటే బైక్, హెల్మెట్, అదేవిధంగా Praveen Pagadala గారిలాగా కూర్చున్నటువంటి వ్యక్తి లేదా మద్యం కొంటున్నటువంటి వ్యక్తి. ఈ మూడు విషయాల మీద మనం దృష్టి పెడదాం. మొదటిగా హంతకుల కోణంలో మనం చూసినట్లయితే ఫోన్ సిగ్నల్. ఆయన ఫోను అక్కడ స్విచ్ ఆఫ్ అయింది. ఆ తర్వాత 1 అవర్ తర్వాత ఫోన్ యాక్టివేట్ అయింది. స్విచ్ ఆఫ్ అయిన ఆ గంటలోనే అక్కడ మర్డర్ జరిగి ఉండాలి అనేది, లేదా ఆ పోయినటువంటి ఆ గంట సమయంలోనే అదే మర్డర్ స్పాట్గా లేదా ఆయనను కిడ్నాప్ చేసిన స్పాట్గా మనం గుర్తించవచ్చు. ఆ తర్వాత ఫోను ఆన్ అయింది. ఆ ఫోన్ ఎక్కడెక్కడికైతే వెళ్ళిందో దాన్ని హంతకులు తీసుకుని వెళ్ళారు. కారణం ఏంటంటే Praveen Pagadala గారే అలా తిరిగారు అని ఫోన్ సిగ్నల్ చెప్పేటట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆయన వేసుకున్న టీషర్ట్, అదే రీతిగా ప్యాంటు. ఒకసారి ఈ ఫోటోను అదే రీతిగా ఈ ఫోటోను కూడా ఒకసారి మీరు గమనించి చూడండి, తేడా మీకే అర్థమవుతుంది. కలర్ కానీ లేదా టీషర్ట్ విధానం కానీ చాలా మార్పులు ఉన్నాయి, ఒకసారి గమనించండి. మొదటగా నిన్న విడుదలైన ఫోటోలో చూడండి, ఒకసారి ఇక్కడ కూర్చున్న వ్యక్తి యొక్క హ్యాండ్స్కి ఆ టీషర్ట్ అనేది ఒక పట్టీలాగా మనకు కనిపిస్తుంది, అంటే పట్టేసినట్టుగా ఉంది. మరి నిజానికి Praveen Pagadala గారికి ఉన్నటువంటి టీషర్ట్ను ఒకసారి పరిశీలన చేయండి, మీకు అర్థమవుతుంది. హ్యాండ్స్కున్న టీషర్ట్ చూడండి, ఆ పట్టీ అక్కడ లేదు, చాలా క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఇక రెండోది, వాస్తవానికి ఈ యొక్క సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్న వ్యక్తికి టీషర్ట్ చాలా ఫిట్గా ఉంది. కానీ Praveen Pagadala గారికి టీషర్ట్ చాలా లూజ్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన హ్యాండ్ కూడా అంత లావుగా ఏం లేదు, చాలా లూజ్గా ఉంటుంది. ఆయన నార్మల్ ఫిజిక్తో ఉంటాడు. ఆ టీషర్ట్ కూడా చాలా లూజ్గా ఉంటుంది. ఆ చెస్ట్ కానీ స్టమక్ కానీ హ్యాండ్స్ కానీ చాలా లూజ్గా ఉంటాయి. ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఒకసారి పరిశీలన చేయండి.
రైట్, అలాగే ఒకసారి ఈ బండిని పరిశీలన చేయండి. హ్యాండిల్కి ఫోన్కు పెట్టుకునే హోల్డర్ ఉంది. ఓకే, ప్రవీణ్ గారి బైక్కి ఫోన్కు పెట్టుకునే హోల్డర్ ఉంది. అయితే యాక్సిడెంట్ అయిన స్పాట్లో ఉన్నటువంటి బైక్కి ఆ హోల్డర్ లేదు. అది చాలా టైట్గా ఫిట్ చేసి ఉంటుంది. ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా అది ఊడిపోయే అవకాశం లేదు. ఎందుకంటే బండికి ఏమాత్రం డ్యామేజ్ జరిగినప్పుడు అది ఊడిపోదు. కానీ ఇక్కడ మనం చూస్తున్న స్పాట్లో ఆ హోల్డర్ మిస్ అయింది. ఒకసారి మీరే చూడండి. మద్యం షాప్లో మద్యం కొంటున్నటువంటి ఆ వ్యక్తి యొక్క హెల్మెట్కి స్టిక్కర్ చూడండి. అదే రీతిగా Praveen Pagadala గారు తలకున్నటువంటి ఆ హెల్మెట్ కూడా స్టిక్కర్ చూడండి. రెండింటికి చాలా తేడా ఉంది కదూ. పాస్టర్ ప్రవీణ్ గారు ధరించిన హెల్మెట్కి రైట్ సైడ్లో లోగో ఉంది లేదా సింబల్ ఉంది హెల్మెట్ మీద. కానీ ఇక్కడ మద్యం విక్రయించే వ్యక్తికి కానీ లేదా అక్కడ కూర్చున్న వ్యక్తి కానీ ఫ్రంట్ లోగో ఉంది. ఇది గమనించండి. మొత్తానికి లేకుండా చేశాము. చచ్చిన ఆయన వీడియోస్ బ్రతికే ఉన్నాయి. కాబట్టి ఆయన క్యారెక్టర్ కూడా చంపేయాలి. మొన్న యాక్సిడెంట్ అన్నారు, ఈరోజు తాగుబోతున్నారు, రేపు అక్రమ సంబంధం కూడా అంటగడతారు. ఇది పక్కా పన్నాగమని మనకు తెలుస్తుంది. అసలు Praveen Pagadala గారు విజయవాడకి ఎందుకు వెళ్ళారు? Praveen Pagadala గారిని విజయవాడకి పిలిచిన వ్యక్తి ఎవరు? మీటింగ్ ఉంది, మీరు రావాలని పిలిచాడట ఒక వ్యక్తి. 2-3 రోజుల నుండి ఒకతను, అన్నా సడన్గా మీతో మీటింగ్ పెట్టుకున్నాను, మీరు రావాలని అందరూ ఎదురు చూస్తున్నారు, వాస్తవానికి మీరు వచ్చారనే అందరూ వచ్చారు అని పిలిచాడట. ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా అందరికీ తెలుస్తుంది. విజయవాడలో ఎక్కడ మీటింగ్ పెట్టారు, ఎవరు పిలిచారు, ఎక్కడ మీటింగ్కి సంబంధించిన పోస్టర్ కూడా కనిపించలేదు. ప్రవీణ్ అన్న ఎక్కడ మీటింగ్ పెట్టినా వందల మంది ఫోటోలు దిగుతారు. ఇదిగో ఇక్కడ మా దగ్గరకు వచ్చారు, ఈరోజు పాస్టర్ ప్రవీణ్ గారిని కలిసామని వారి వారి పేజీల్లో సోషల్ మీడియాలో పోస్టులు చేస్తారు. కానీ విజయవాడకి వచ్చినది ఎవ్వరికీ తెలీదు. కానీ వాళ్ళ అమ్మతో మాత్రం విజయవాడకు వెళ్ళి రాజమండ్రికి వెళ్తాను అని చెప్పారు ప్రవీణ్ గారు. ఇది మనకు అందినటువంటి సమాచారం. ఇంతకు విజయవాడకు పిలిచింది పాస్టర్ కాదు. పాస్టర్ ముసుగులో ఆయనను మీటింగ్కి పిలిచి నమ్మించి మోసం చేసి హత్య చేసిన హంతకుల ముఠా పనే. విజయవాడకు ప్రేయర్ మీటింగ్ పెట్టుకున్నాను, మీరే గెస్ట్ స్పీకర్ అని చెప్పి కాల్ చేసి చెప్పారో ఆ యొక్క కాల్ డేటా తీసి ఆ యొక్క కాల్ డేటా ప్రకారంగా వాళ్ళని విచారణ చేయడము మంచిది. హంతకుల యొక్క ముఖ్య పన్నాగం ఏంటంటే ఆయనను అక్కడే హతమార్చి ఆయన దుస్తులు లాంటివి ధరించుకొని ఆయన బండి లాంటిది తీసుకొని ఆ విధంగా సీసీ కెమెరాలలో రికార్డు అయ్యేటట్టుగా వారు టోల్ గేట్లు దాటారు. తద్వారా ఎలాంటి అనుమానం కలగకుండా వారు జాగ్రత్తలు తీసుకున్నాము అనుకుంటున్నారు హంతకులు. కానీ మనం గమనించినట్లయితే ప్రతి చోట కూడా మనకు అందిన ఫోటోలలో కానీ సీసీ వీడియోలలో కానీ సీసీ ఫుటేజీలలో కానీ హెల్మెట్టు, మాస్కు తీయకుండానే మనకు కనిపిస్తున్నాయి. ఒక దగ్గర అయితే ఆయన మాస్క్ బ్లాక్ కలర్లో ఉంటే మరి ఒక దగ్గర వైట్ కలర్లో ఉంది. ఒక దగ్గర ఆయన షూస్ కింద బ్యాక్గ్రౌండ్ ఒక రకంగా ఉంటే యాక్సిడెంట్ జరిగిన స్థలంలో ఆయన షూస్ కింద భాగము మరి ఒక రకంగా ఉన్నాయి. అదే రీతిగా ప్రవీణ్ కుమార్ గారి ఎడమ చేతికి రింగ్ ఫింగర్కి ఒక రింగ్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఆయన ఎప్పుడూ కూడా తీయలేదు. అసలు డౌట్ అంతా ఎక్కడ మొదలవుతుంది అంటే యాక్సిడెంట్కి ముందు 10 నిమిషాల ముందు దాటినటువంటి టోల్గేట్ దగ్గర సీసీ ఫుటేజ్లోనే మనకు అంతా అర్థమవుతుంది. ఆ వ్యక్తి లావుగా హైట్గా ఉన్నాడు, అతనికి మరి చాలా పెద్ద పొట్ట కూడా ఉంది. ప్రవీణ్ కుమార్ అయితే కాదు అనేది మన నమ్మకం. వాస్తవానికి ఇదంతా కూడా వాళ్ళు కావాలని క్రియేట్ చేసిన డ్రామా అని మనకు తెలుస్తూ ఉంది. పోలీసు వారు కూడా ఇందుకు తగిన విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా వార్తా ఛానళ్ళలో మాత్రం అసత్యాలను ప్రకటించవద్దు. ఏదైతే వాస్తవాలు బయటికి వస్తాయో వాటి వాస్తవాలను తెలిసినాక మాత్రమే బయట పెట్టాలి. అలా కాకుండా ఆయన క్యారెక్టర్ని చంపే విధంగా పోస్టులు పెడితే మాత్రము ఈ విధంగా చేయడం ద్వారా న్యూస్ మీడియా మీద జనాలకు ఉన్నటువంటి విశ్వసనీయత పోతుంది. ఎందుకంటే న్యూస్ మీడియా అంటే జనాలలో ఒక విశ్వసనీయత ఉండేది, కానీ ఇప్పుడు లేదు. కేవలము అసత్యాలను ప్రచారం చేసే వార్తా ఛానల్స్గానే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ మిగిలిపోయాయి. అయితే సోషల్ మీడియాలో చాలామంది సత్యాలు ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి జరిగిన విషయాలు వాస్తవికంగా చెప్పండి. అంతేకాని అసత్యాలను ప్రచారం చేసి మీ మీద ఉన్న నమ్మకాన్ని ఇంకా కోల్పోయేలాగున చేసుకోకండి. ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా అప్డేట్స్ తెలిస్తే నేను మీకు అందిస్తాను. ముఖ్యంగా ఈ వీడియో కింద మీరు కామెంట్ రూపంలో మీకేమన్నా అనుమానాలు కానీ ఆలోచనలు కానీ మీరు చేసిన ఇన్వెస్టిగేషన్ ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచండి. మరొక అప్డేట్తో నేను మీ ముందుకు వస్తాను. Praise the Lord.